హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ఎగ్ బుర్జీ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. సో దీనికోసం మనం ముందుగా ఒక కడాయి అయితే తీసుకుంటున్నాము. సో నేను ఎప్పుడు ఫ్రైస్ కానీ ఏదైనా చేసేటప్పుడు ఇలాంటి పాత కళాయిల్లోనే నేను చేస్తానండి. చాలా బాగుంటుంది ఇలాంటి వాటిల్లో. సో నేను ఇప్పుడు కడాయి అయితే హీట్ చేసి ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. వేసుకొని బాగా హీట్ చేసుకున్న తర్వాత నేను జీలకర్ర అయితే వేసుకున్నాను. అలాగే నేను ఒక 3 ఆనియన్స్ అయితే బాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనకి ఎగ్ బుర్జీ ఆనియన్స్ అనేది ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. సో నేనైతే ఒక 3 ఆనియన్స్ పెద్ద అయితే కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా మనం చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై అంటే బాగా మాడిపోయేటట్టు ఫ్రై చేసుకోకూడదు, మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి పింకిష్ కలర్లోకి వచ్చినాయి కదా, కాస్త గోల్డెన్ అండి, కాస్త గోల్డెన్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ గోల్డెన్ అవసరం లేదు. సో నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని ఎన్ని నచ్చితే అన్ని అయితే వేసుకోవచ్చండి. నేనైతే కాస్త వేగించుకున్న తర్వాత నేనైతే 3 ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. దానిలో కొంచెం కారం, పసుపు, అలాగే మన ఇంట్లో గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోవాలి. నేను తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా అలా 2 నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి బాగా. ఎందుకంటే ఇది మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే బాగోదు. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుందండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒకసారి అలా ఫ్లేమ్ తగ్గించుకుంటూ మనము కలుపుకోవాలన్నమాట. సో ఇది ఎక్కువగా చపాతీస్లోకి బాగానే ఉంటుందండి. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్తో పాటుగా మనం కొంచెం రసం పెట్టుకొని ఈ రైస్తోని ఇది ప్లస్ రసం కూడా ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. రసము, ఈ ఎగ్ బుర్జీ, అలాగే రైస్ అండి, ఈ 3 కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ ఎగ్ బుర్జీ అనేది నచ్చిందంటే మన వీడియో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.